శ్రీకాకుళం జిల్లాలో వంశధార వయాడక్ట్ ఇది సాధారణ కాలువ కాదు, వంతెనపై నీరు పారే అద్భుత ఇంజనీరింగ్ నిర్మాణం. కానీ ఇప్పుడు ఈ అద్భుతం క్రమంగా ప్రమాదంగా మారుతోంది. ఎక్కడికక్కడ గోడలు పగిలి నీరు లీక్ అవుతుండటంతో ప్రజల్లో ఆందోళన పెరిగింది. అధికారులు మాత్రం నిశ్శబ్దం పాటిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాల వలస నియోజకవర్గంలో ఆసియాలోనే అతిపెద్దదైన వయాడక్ట్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఇక్కడ ఈ వయాడక్ట్ లో ఉన్న సమస్యలు ఏమిటి, దీని ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి అనేది మనం రైతుల ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వయాడక్ట్ అంటే నీటి వంతెన. శ్రీకాకుళం పట్టణం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఆముదాల వలస పట్టణానికి దగ్గరలో ఉన్న వయాడక్ట్ నిర్మాణం ఇంజనీర్ల అద్భుతమనే చెప్పాలి. శ్రీకాకుళం రూరల్ పరిధిలోని బొడ్డేపల్లి రాజగోపాలరావు వంశధార ప్రాజెక్టు పేరుతో అక్కులపేట ఎత్తిపోతల పథకం నిర్మించారు. ముప్పై కిలోమీటర్ల మేర సాగే వంశధార కుడి కాలువకు అనుసంధానంగా రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం వయాడక్ట్కు రెండు వేల మూడులో టీడీపీ హయాంలో పదహారు పాయింట్ ఏడు ఏడు కోట్లతో నిర్మాణం చేపట్టగా ఆ తరువాత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ప్రారంభించింది. ఇది మన దేశంలో అతిపెద్ద నీటి వంతెన, ఆసియాలో రెండవ అతిపెద్ద నీటి వంతెన. వంశధార కాల్వ నీటికి ఊసవానిపేట దగ్గర ఓ పొడవాటి బావిలో నీటిని నిల్వ చేస్తారు. అలా ఇరవై రెండు నుంచి ముప్పై అడుగుల ఎత్తులో నీరు నిలుచుకున్నాక వయాడక్ట్ వంతెన ద్వారా నీరు పారుతుంది. రైతులకు అవసరమైన చోట కిందకు pump connection ఇచ్చి పొలాలకు నీరు విడుదల చేస్తున్నారు. అయితే ఈ ఊసవానిపేట ప్రాంతంలో రైల్వే లైన్ ఉంది. అందుకనే ఆ రైల్వే లైన్ కింద under tunnel నిర్మించి రైల్వే లైన్ అవతలికి నీటిని తరలించి అక్కడ నుంచి వయాడక్ట్ మీదుగా తరలిస్తారు. రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల ఈ వయాడక్ట్ బ్రిడ్జి చివర మాత్రం నేల మీదకు నీరు మళ్లించాక అక్కడ నుంచి పంట కాలువలాగా మారుతుంది. ఇరవై రెండు వేలకు పైగా ఎకరాలకు సాగునీరు అందించే ఈ వయాడక్ట్ను ప్రారంభించి పదహారేళ్లు దాటింది. అయితే పర్యవేక్షణ కొరవట్టంతో ఎక్కడికక్కడ నీరు లీక్ అవుతుంది. అలాగే గోడల నుంచి పెచ్చులు ఊడిపట్టంతో క్రమంగా పక్కకు ఒరుగుతోంది.
ఈ ప్రక్కనే ఆమదాలవలస కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా ఉంది. ఆ ఫ్యాక్టరీ రెండు వేల నాలుగులో మూతపడింది. మూతపడిన తర్వాతను ఇక్కడ రైతులు ఇబ్బంది పడేటానికి ఇక్కడ వయోడెక్ వాటర్ వచ్చి మనకి అవకాశం ఉండి ఇక్కడ క్రాప్ చెరుకు పండించుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ చెరుకు పండించుకునే రైతులు ఉత్సాహంగా ఉన్న ఆ రోజు గవర్నమెంట్ వారు ఇన్ని నిలిపివేయడం జరిగింది. దీని మీద స్టేటస్కో తేవడం కూడా నేనే జరిగింది.
ప్రస్తుతం లీకేజీల కారణంగా ఈ మేరకు సాగునీరు అందటం లేదు. వయాడక్ట్ వంతెన ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోతున్నా, సైడ్ వాల్స్ విరిగిపోతున్నా గత పాలకులు పట్టించుకోలేదు. గేదెలవానిపేట దగ్గర వయాడక్ట్ కింద నుంచే వాహనదారులు నిత్యం తిరుగుతూ ఉంటారు. అనుకోని ఘటన జరిగితే పెద్ద ముప్పు తప్పదని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఒకసారి కూడా వయాడక్ట్ వంతెనకు మరమ్మతులు చేయకపోవటం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందనే ఆరోపణలు ఉన్నాయి.
ఈ వయోడెక్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇక్కడ చెరుకు పండించడానికి కానీ, రైతు తాలుగా వరి పండించడానికి కానీ అన్ని విధాలైన సదుపాయాలు ఉన్నాయి. దయించి గవర్నమెంట్ వారు పరిశీలనలో తీసుకుని నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వయాడక్ట్ తాలూకా సర్వీస్ రోడ్ని మా ఎమ్మెల్యే గారికి చెప్పాం, రవి గారికి చెప్పాం. ఇద్దరు ఎమ్మెల్యేలు కలిపి ఈ యొక్క వయోడెక్ని పురోభివృద్ధిగా తయారు చేస్తారని. ఇక్కడ మెట్ల దారులు ఉన్నాయి, ఆ మెట్ల దారులు పాడై ఉన్నాయి. ఒక దగ్గర మెట్ల దారులు కూడా పోయాయి పూర్తిగా. అవి కూడా బాగు చేయాలని గవర్నమెంట్ వారికి తెలియపరుస్తున్నాం.
మనం చూసాం, ఏవైతే ఈ వయాడక్ట్ అయితే ఏదైతే ఉందో దీనికి రక్షణ గోడలు లేకపోవడం, అలాగే ఎక్కడికక్కడ ఈ leakage సమస్య ఏదైతే ఉండడం, దాని ద్వారా నీరు ఏదైతే పోవడం, దీనివల్ల ఎంతో నీరు వృధా అవుతుందని ఆ రైతులు ఇప్పుడే మనతో తెలిపారు. కెమెరామ్యాన్ ప్రసన్నతో పృథ్వీ రిపోర్టర్.